Hi dear students and parents, welcome back to my channel. CSAB 2025 seat allotment అయితే ఈ రోజే వచ్చేస్తుందమ్మా. ప్రతి ఒక్కళ్ళు అలర్ట్గా ఉండండి. సీట్ అలాట్మెంట్ ఈరోజు వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే, సీటు వచ్చిన వెంటనే మనం ఏం చేయాలి, మరి తక్షణ కార్యక్రమం ఏంది, సీటు వచ్చిన వెంటనే మనం ఏం చేయాలి, కొన్ని ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో. మనకి చాయిస్ ఫిల్లింగ్ అయిపోయింది కదా, స్టూడెంట్స్ అందరిని కూడా మన సబ్స్క్రైబర్స్ కానీ మన మెంటర్షిప్ ఎవరైతే తీసుకున్నారో ఎక్కువ మరి ఆప్షన్స్ అయితే పెట్టుకున్నానో మాకు కూడా వచ్చింది మొన్న 3వ తారీఖున. ఇప్పుడు మాకు కూడా మనకి రావటం అయితే జరిగింది. ఇక్కడ మాకు ప్రకారం వస్తాయా లేదంటే డౌట్ అనమా. మీకు మాకు ఒక చోట ఉండొచ్చు, మరి సీటు కూడా ఒక చోట రావచ్చు. అది 100% గ్యారంటీ లేదు, నో 100%. మాకు వచ్చిన చోట సీటు రావాలని గ్యారంటీ కూడా లేదు. అందువల్ల ఏంటంటే మాకు ఇప్పుడు ఎలా వస్తుందో మరి 9వ తారీఖున మనకి 5 గంటలకైతే 5 PM 9వ ఈరోజు 5 గంటలకి మీకు మరి వెబ్ సీట్ అలాట్మెంట్ వచ్చే అవకాశం ఉంది యాజ్ పర్ వాళ్ళు ఇచ్చిన క్యాలెండర్ ప్రకారము. వాళ్ళు క్యాలెండర్ కూడా మాడిఫై చేశారమ్మా, షెడ్యూల్ కూడా మాడిఫై చేయటం జరిగింది. ఇక్కడ మనకి 8వ తారీఖు వరకు, మరి 8వ తారీఖు 2 వరకు కూడా డేటా రికన్సిలేషను, మరి 8వ తారీఖు 2వ తారీఖు 8వ తారీఖు 2 గంటల వరకు కూడా మరి చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చారు. వాళ్ళకి మరి CSAB వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుందాం ఈ సందర్భంగా. మరి అదేవిధంగా data reconciliation for eligible candidates మరి 8వ తారీఖు 5 గంటల వరకు అయింది. మరి ఈరోజు 9వ తారీఖు, ఈరోజు 9వ తారీఖు 5 గంటలకి మీరు seat allotment, first seat allotment వచ్చే అవకాశం అయితే ఉంది, వచ్చేస్తుంది ఆల్మోస్ట్ ఆల్. దానిలో డ్యామ్ షూర్, నో డౌట్ అనుకుంటున్నాం మనం. మరి వాళ్ళు CSAB కానీ జోసాబ్ వాళ్ళు కానీ పర్టికులర్గా సపోజ్ మనకి 5 గంటలు అన్నారు, ఒక్కొక్కసారి 5 గంటలు అన్నారు, ఒక్కొక్కసారి 5:30 పట్టింది, ఒక్కొక్కసారి హాఫ్ అన్ అవర్ లేట్గా రిలీజ్ చేయొచ్చు. మీరు కంగారు ఏం పడద్దు, కంగారు ఏం పడద్దు. మరి అదేవిధంగా సీటు వచ్చిన తర్వాత మనం చేయాల్సిన తక్షణం పనులు ఏముండి ఒకసారి చెక్ చేద్దాం. సీటు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్ చేయాల్సిన పని నేను ముందే చెప్పాను. మీరు CSABకి ఎవరైతే వస్తే ఏ సీటు వచ్చినా యాక్సెప్ట్ చేసి హ్యాపీగా జాయిన్ అవ్వాలి. అలాంటి వాళ్ళే ఇక్కడికి రావాలని ముందుగానే మన ఛానల్లో చెప్పాము. ఇక్కడ ఆన్లైన్ రిపోర్ట్ చేయాలమ్మా. ఎక్సైజ్ విల్లింగ్నెస్ చేసుకుని ఎక్సైజ్ విల్లింగ్నెస్లో ఫ్రీజ్ కానీ, స్లైడ్ కానీ, ఫ్లోట్ కానీ ఈ మూడు మాత్రం పెట్టుకోవాలి. మీరు సరెండరు, విత్డ్రా ఈ డీటెయిల్స్ మాత్రం జోలికి వెళ్ళొద్దు. అలా సరెండర్ అనేది చాలా చాలా డేంజర్ అమ్మ. సరెండర్ అనేది చాలా డేంజరు. దీనికి వెళ్ళాలంటే 1కి 2 సార్లు మీ యొక్క మెంటర్స్ని కానీ, ఎవరైతే సపోజ్ నా దగ్గర కానీ, సపోజ్ నా దగ్గర మెంటర్షిప్ చేరారంటే నాకు కాల్ చేయండి, లేకపోతే మీ యొక్క రెస్పెక్టివ్ ఎవరైతే మీ మెంటర్షిప్లో మీరు ఎవరికైతే మనీ పే చేశారో వాళ్ళకి కాల్ చేసి నేను సరెండర్ చేయాలా లేదా వద్దుకండి. ఎందుకంటే సరెండర్ ఎందుకంటే పెద్ద డేంజర్ అని చెప్తున్నానంటే, ఇది ప్రెస్ చేస్తే ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయిందని ఒక సామెత ఉంది. ఆ సామెత గుర్తుకొస్తుంది. ఇది ప్రెస్ చేసినప్పుడు జోసాలో సపోజు జోసాలో మీకు వచ్చిన సీటు కూడా పోతుంది, అది గుర్తుపెట్టుకోండి. మరి ఒక స్టూడెంట్కి ఎన్ఐటి వరంగల్లో మెకానికల్ వచ్చింది, బెస్ట్ బ్రాంచ్ కోసం అతను ఏం చేశాడు, ఎన్ఐటి మరి వరంగల్లో సిఎస్సి కానీ, ఎన్ఐటి వరంగల్లో సిఎస్సిని, అదేవిధంగా ఎన్ఐసి సూరత్కల్లో సిఎస్సిని, ఇది రాల, ఈ బ్రాంచెస్ రాల. NIT Warangal CSC, NIT Tiruchi CSC, NIT Surathkal CSC, ఈ విధంగా ఈసీఈ ఈ విధంగా పెట్టాడు. అతను బై మిస్టేక్ ఏం చేశాడు, నాకు ఈ సీటు వద్దు, నాకు ఎన్ఐ మరి వద్దు అన్నాడు, సరెండర్ అని ప్రెస్ చేసాడు. ఈ సరెండర్ అని ప్రెస్ చేసినప్పుడు ఎన్ఐటి వరంగల్ కూడా పోయే సీటు పోయే వరంగల్ ఇంతకుముందు జోసాలో వచ్చిన సీటు కూడా పోయే అవకాశం. దీన్ని బట్టి ఏమైంది అర్థమైంది, ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయింది అనే విధంగా మరి సామెత గుర్తుకొస్తుంది. మరి అప్లోడ్ డాక్యుమెంట్స్ కూడా మరి ఈ విధంగా అప్లోడ్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా అప్లోడ్ చేయాలి. రౌండ్ 6 ఆల్రెడీ మరి ఎన్ఐటి సిస్టంలో డాక్యుమెంట్స్ అప్లోడ్ అయ్యి ఉంటాయి కొంతమందికి, వాళ్ళు అవసరం లేదు. కొత్తగా ఎవరైతే ఉండారో వాళ్ళు మాత్రమే మరి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. మరి పిఐఎఫ్ కూడా మరి పే చేయాలి. పిఐఎఫ్ 2 ఉంది కదా, పిఐఎఫ్ 2 పే చేయాలి. మరి ఈ విధంగా ఫీజు రెస్పాండ్ క్వరీస్కి కూడా రెస్పాండ్ అవ్వాలి. మీరు చూసినట్టయితే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా చేసేయాలి. ఇక్కడ పిఏఎఫ్ ఎంత కట్టాలి, మరి ఆల్రెడీ 35,000 అన్నాం కదా. ఇక్కడ కొత్తగా మీరు సీటు రాగానే, మీరు ఇమ్మీడియట్గా సీటు రాగానే కూడా ఇక్కడ పిఏఎఫ్ ఎంత కట్టాలో విల్లింగ్నెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ పిఏఎఫ్ ఎంత కట్టాలి, పిఏఎఫ్ 2 మీరు సీటు రాగానే 35,000 కట్టండి. 35 ఆల్రెడీ 40,000 కట్టారు కదా, 40,000 కట్టారు. 35 కడితే ఏమైంది, 75,000. టోటల్గా జోసాలో ఎక్కడైనా 75,000, కాకపోతే అక్కడ 40,000 ఆల్రెడీ మనకి CSAB రిజిస్ట్రేషన్ 40,000 కట్టారు కదా, ఇక్కడ 75,000 కట్టండి. అదేవిధంగా ఇక్కడ 16 ఎస్సీ, ఇది ఓసీ స్టూడెంట్స్, ఓసీ కానీ ఈడబ్ల్యూఎస్. మరి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ 19,000 కట్టారు, 19,000 16,000, 16,000 కట్టండి. 16,000 కడితే ఎంత అయితే 35,000 అవుతుంది. ఇక్కడ కూడా 35,000 35,000, నో ప్రాబ్లం. 35,000 పెట్టి మరి ఇవి ఈ ఆప్షన్ మాత్రం ఇక్కడ ప్రెస్ చేయొద్దు, అది గుర్తుపెట్టుకున్నారు. ఆల్రెడీ చెప్పాను కదా, ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయిందని. ఇక్కడ ఈ ఆప్షన్ ప్రెస్ చేస్తే ఏమైందంటే డేంజర్ అనమాట, పెద్ద బాంబు లాంటిది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ క్లియర్గా candidate reject allotted seat wishes to participate in next round of seat allotment as the allotted, అంటే నెక్స్ట్ రౌండ్లో పార్టిసిపేట్ చేయొచ్చు, కాకపోతే సీటు పోతుంది ఉన్నది కూడా.
Allotted seat will be considered. Allotted seat in the next round will be considered from the choices higher than the surrendered seat. The candidate who have already secured seat by paying PAF at the end of the JoSAA 2025 round or participate in csab special seat allocation process can also surrender the option. In such a case, the candidate will lose the seat irrespective of whether she had secured seat in JoSAA round of csab special round. Surrender option will not be available in the last round of seat allocation. అంటే ఈ సరెండర్ ఆప్షన్ అనేది ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్లోనే వస్తుంది. లాస్ట్ రౌండ్లో ఆప్షన్ ఉండదు. ఏది వచ్చినా కానీ జాయిన్ అయిపోవాలి, గుర్తుపెట్టుకోండి. సరెండర్ ప్రెస్ చేయొద్దు. మీరు సరెండర్ ప్రెస్ చేయాలనుకుంటే ఒకటికి రెండు సార్లు మీ యొక్క రెస్పెక్టివ్ మెంటర్స్ని కానీ వాళ్ళని కాల్ చేసి అడగండి. మీరు ఎవరైనా నా దగ్గర కొంతమంది మెంటర్షిప్ తీసుకున్నారు, వాళ్ళు నన్ను అడగండి. మరి అదేవిధంగా మీరు ఎవరైతే తీసుకున్నా వాళ్ళ నంబర్స్ మీ దగ్గర ఉంటే మీరు వాళ్ళని అడగండి. All the best student. Thank you. Bye.